నన్ను నేను నీ చేతుల్లోకి సమర్పించుకుంటున్నాను. ఇంగ్లీష్లో బాగా చెప్పారు, I throw myself into your hands, I throw myself into your hands. నన్ను నేను నీ చేతుల్లోకి ఇసిరేసుకుంటున్నాను, కానీ భయపడను. నువ్వు ఉన్నావు, నన్ను రక్షిస్తావు, నన్ను కాపాడుతావు. నేను మరణించినా పర్వాలేదు, నువ్వు నన్ను తలితాకుమి అని లేవనెత్తుతావు. Praise the Lord. ఈనాటి సువిశేషంలో అదే ప్రియ, ఇప్పుడు మనం అన్నాం కదా, యాయూరు వెళ్ళాడు, ప్రభు పాదాల మీద పడ్డాడు. అయ్యా నాకు దిక్కు నువ్వే, నువ్వు గనక వస్తే వచ్చి ఈ యొక్క బాలిక మీద ఇగో తమ హస్తములు ఉంచి ఉంచి ప్రార్థిస్తే ఆమె స్వస్థత పొందుద్ది, ఆమె జీవిస్తుంది అన్నాడు కదా. అట్లాగే సరే, అక్కడ మనకు ప్రభు ఈ మధ్యలో వేరే ప్రభు వెళ్తూ ఉంటుంటే దారిలో పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడే ఒక స్త్రీ ఎంతో బాధపడింది, ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఉన్నదంతా డబ్బంతా వెచ్చించింది, తగ్గక ఇక జబ్బు ఎక్కువైంది. వాక్యంలో మీ కొరకు చదువుతాను. మార్కు శుభవార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి. పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ వ్యాధితో బాధపడుచున్న ఒక స్త్రీ ఎన్నో బాధలు పడి ఎందరో వైద్యుల యొద్ద చికిత్స పొందుటకై తనకు ఉన్నదంతయు వెచ్చించినను ఆ వ్యాధి ఏమాత్రము తగ్గకపోగా పెరిగెను. ఆమె యేసును గుర్చి విని జనసమూహముల నుండి ఆయ ఆయన వెనకగా వచ్చి, అంటే చూడు దొంగచాటుగా వచ్చి ఏమనుకుంటుంది, ఆయన వస్త్రములను తాకినంత మాత్రమున నేను స్వస్థురాలు అగుదును అని తలంచి ఆయన వస్త్రములు తాకెను. Praise the lord. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పన్నెండు సంవత్సరాలు బాధపడింది, ఎంతో బాధపడింది, ఎందరో వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఉన్నదంతా వెచ్చించింది, చిట్ట చివరికి యేసయ్య దగ్గరికి వచ్చింది. ఎన్నో రోజులు వెదకి వెదకి నీ పదం చేరి తిని యేసునాథుడా ఓ పరమ వైద్యుడా. ఎన్నో రోజులు వెదకి వెదకి నీ పదం చేరి తిని యేసునాథుడా ఓ పరమ వైద్యుడా. ఎన్నో రోజులు వెతికి ఎక్కడెక్కడికో వెళ్ళాను. ఫస్ట్ వేరే చోటకి వెళ్ళింది. ఆ పాటలు వస్తుంది, సంతోషం ఎక్కడా ఉందని, సమాధానం ఎక్కడా దొరిక దొరికేనని, జగమంతా వెతికాను, జనులెల్లా అడిగాను, చివరికది నీలో ఉందని గ్రహించాను ప్రభువా.
ఎన్నో రోజులు వెదకి వెదకి నీ పదం చేరితిని యేసునాథుడా ఓ పరమ వైద్యుడా, యేసునాథుడా ఓ పరమ వైద్యుడా. కొంతమంది ఉంటారు ప్రియులారా, చివరికి యేసయ్య దగ్గరకు వస్తారు. ఫస్ట్ అంతా గాలి తిరుగుడే, అటు ఇటు అటు ఇటు అటు ఇటు, అక్కడికి వెళ్తారు ఇక్కడికి వెళ్తారు, ఇక్కడ అంతా ఉన్నదంతా వదిలించుకొని డబ్బంతా పోగొట్టుకొని అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయినప్పుడు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ యేసయ్య దగ్గరికి వస్తారు. మనం యేసయ్య దగ్గరికి రావాలంటే ఇంత పరిస్థితి ఏర్పడాలా? నీ డోర్లన్నీ, నీకున్న జీవితంలో ఉన్న అవకాశాలన్నీ మూసుకొని పోయేదాకా నువ్వు ఆగాలా? ముందే యేసయ్య నువ్వు గుర్తించుకుంటే నీ జీవితం ఇంకెంత బాగుంటుంది. చివరగా రావటం కాదు, ముందే. సరే, ఈ స్త్రీకి ముందు అవకాశం లేదు. ఆమె ఎక్కడో పుట్టింది, ఎక్కడో పెరిగింది, ఏ ఏ మతాల్లో ఉందో మనకు తెలియదు. చిట్ట చివరికి యేసయ్యను గుహించుకుంది. ఉన్నదంతా పోగొట్టుకు, డబ్బు అంతా పోయింది, ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎంతగానో బాధపడింది. చివరికి ఆ జబ్బు ఇంకా ఎక్కువైంది కానీ తగ్గలేదు. యేసయ్య దగ్గరికి వచ్చింది, పాదాలపై పడింది. అయ్యా ఇగో అంటే పాదాల మీద తర్వాత పడింది. ఫస్ట్ ఏం చేసింది, దొంగచాటుకు వచ్చి ఆమెలో విశ్వాసం చూడండి. ఆమె యేసుప్రభుని ఎప్పుడు ఆమె యేసుప్రభుతో మాట్లాడలేదు, కానీ యేసుప్రభు గురించి వింది. అందుకని ఏమంటారు, వినుట వలన విశ్వాసము కలుగును. ఆమె ఎక్కడో వింది, యేసయ్య దగ్గరికి వచ్చి దొంగచాటుగా ఆయన ఆమె ఏమనుకుందో చూడండి, ఇరవై ఎనిమిదో వచనం, ఆయన వస్త్రములు తాకినంత మాత్రమున నేను స్వస్థరాలు అగుదును అని తలంచి ఆయన వస్త్రములను తాకెను. Praise the lord. ఆయన వస్త్రాలు, యేసయ్య వస్త్రాలు నేను తాకితే నాకు స్వస్థత కలుగుద్దని విశ్వసించింది. వచ్చి వస్త్రములు తాకెను. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. ఆమె తన శరీరములో ఆ జబ్బు నుండి స్వస్థత పొందినట్లు గుర్తించెను. చూసారా ప్రియులారా, ఈ వాక్యం చదువుతుంటే నాకు ఒక పాట గుర్తొస్తుంది ప్రియులారా. మనందరికీ చాలాసార్లు మనం సంఘాల్లో మనం పాడుకుంటూ ఉంటాం, దావీదు కుమార యేసయ్య నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవా స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. దావీదు కుమార యేసయ్య నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవా స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. రావయ్యా యేసు రాజా, రావయ్యా యేసు రాజా, స్వస్థత పరచగను త్వరగా రావయ్యా, స్వస్థత పరచగను త్వరగా రావయ్యా. దావీదు కుమార యేసయ్య నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవా స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. అంగీ అంచును తాకగనే అద్భుత స్వస్థతనిచ్చావు, అంగీ అంచును తాకగనే అద్భుత స్వస్థతనిచ్చావు. నేనే పునరుత్థానమును సత్యం జీవం మార్గమును, నేనే పునరుత్థానమును సత్యం జీవం మార్గమును అని పలికిన దేవా నీకే స్తోత్రమయ్యా, అని పలికిన దేవా నీకే స్తోత్రమయ్యా. రావయ్యా యేసుదేవా, రావయ్యా యేసురాజా, స్వస్థత పరచగను త్వరగా రావయ్యా, స్వస్థత పరచగను త్వరగా రావయ్యా. దావీదు కుమార యేసయ్యా నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవా స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. మరణించిన లాజరును జీవముతో లేపావు, మరణించిన లాజరును జీవముతో లేపావు. నేనే పునరుత్థానమును సత్యం జీవం మార్గమును, నీ నీ దృఢ విశ్వాసమే నిన్ను స్వస్థత పరచేను అని పలికిన దేవా నీకే స్తోత్రమయ్యా, అని పలికిన దేవా నీకే స్తోత్రమయ్యా. రావయ్యా యేసుదేవా, రావయ్యా యేసురాజా, స్వస్థత పరచగను త్వరగా రావయ్యా, రావయ్యా యేసురాజా, రావయ్యా యేసు.
రాజా స్వస్థత పరచగను త్వరగా రావయ్యా, స్వస్థత పరచగను త్వరగా రావయ్యా. ప్రియులారా, అంగీ అంచును తాకింది, స్వస్థత పొందుకుంది, నమ్మింది. ఏసయ్యా, ఏసయ్య నన్ను రక్షించగలడు, ఏసయ్య నన్ను కాపాడగలడు, ఏసయ్య నాకు స్వస్థత కలిగించగలడు అని నమ్మింది. దొంగచాటుగా వెళ్ళి ఏసయ్య యొక్క, యేసు ప్రభు యొక్క మరి అంగీ అంచును తాకింది. చూసారా, ఇక్కడేమో మనసులో ప్రార్థన చేసుకుంది, అనుకుంది, నమ్మింది, ఏసయ్యను తాకింది, స్వస్థత పొందింది. మీలో కూడా ప్రియులారా స్వస్థత పొందాలంటే నమ్మండి, విశ్వసించండి, ప్రభు మీద ఆధారపడండి. గర్వం, అహంకారం, ఈర్ష, ద్వేషం సమస్తాన్ని తొలగించుకొని మీరు ప్రభువుని నమ్మండి ప్రియులారా. ఇక్కడ వాక్యంలో మనం చూసుకున్నట్లయితే అప్పుడు మనం చెప్పాం, ప్రభు ప్రభు కూడా గుర్తించారు. ఎవరో చాలామంది తాకుతున్నారు ప్రభువుని, కానీ విశ్వాసం లేకుండా తాకుతున్నారు. మన ఇంట్లో కూడా దేవుడి ఫోటోలు చాలా ఉంటాయి, కానీ వాటి మీద మనం విశ్వసించట్లేదేమో. ఇక్కడ చాలామంది ప్రభువుని తాకినా ఈ యొక్క రక్తస్రావంతో బాధపడే స్త్రీయే ప్రభు స్వస్థత పొందుకుంది. ప్రభువులో కూడా ఒక శక్తి బయటికి వెళ్ళినట్టు ఆయన గ్రహించారు. ఎవరో నన్ను తాకింది అన్నారు. కానీ శిష్యులు మాత్రం ఏంటి ప్రభు కామెడీగా మాట్లాడుతున్నారు ఏంటి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇదేంటి ఎంతమంది తాకుతుంటే నన్ను ఎవరు తాకారని ఈయన అడుగు మనల్ని అడుగుతాడు ఏంటి అని శిష్యులు అనుకుంటున్నారు. కానీ he knows some power went out from his body. తన నుండి కొద్దిగా శక్తి బయటికి వెళ్ళిందని ప్రభు గ్రహించారు. ఎవరు తాకిందంటే పాదాల మీద పడి అయ్యా నేనే తాకానంటే ప్రభు చూడండి అక్కడ ఏమంటున్నారు యేసయ్య, అందుకు ఆయన ఆమెతో కుమారి, మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, ఆరోగ్యవతివై సమాధానంతో వెళ్ళిపోము అని పలికెను. Praise the lord. ప్రియులారా, ఇంకా ఇక్కడ ఇక్కడ కొద్ది టైం పోయిందిగా ప్రభుకి. మరి ఈలోపు అక్కడ నుండి ఏంది, ఆ యొక్క ప్రార్థనా అధికారి యాయూరు ఉన్నాడు కదా, అక్కడ నుండి కొంతమంది వచ్చేసారు. అక్కడ నుండి వచ్చేసి యాయూరుతో అంటున్నారు, యాయూరు గారండి, we have bad news, నీ కూతురు చచ్చిపోయింది. కూతురు చచ్చిపోయింది కదా, ఇంకా మళ్ళీ గురువు గారిని ఎందుకు డిస్టర్బ్ చేయటం, ఆయన అక్కడే ఉంచనేయండి.